సీతాకాంత్ చాలా సంతోషంగా ఉంటాడు. ఆ సంతోషంలో భాగంగా వంట చేస్తాను అన్నట్టు చెప్తాడు. ఇక రామలక్ష్మి కూడా తోడవుతుంది. ఇద్దరు కలిసి వంట చేస్తూ ఉంటే రామలక్ష్మికి కంట్లో ఏదో నలక పడుతుంది. అప్పుడు సీతాకాంతే దగ్గరుండి తనకి రిలీఫ్ ఇచ్చేలాగా పోయిందా పోయిందా అంటూ కంట్లో ఊదుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరిని చూసిన తాతయ్య కానీ సిరి కానీ ఇక్కడ మనం ఎందుకు, కావాలంటే ఫుడ్ ఆర్డర్ చేసుకుందాంలే, కానీ వాళ్ళిద్దరిని అలా వదిలేసి ప్రశాంతంగా ఉంటారు అన్నట్టు చెప్తారనమాట. అయితే ఇద్దరు కలిసి గుమగుమలాడే వంటలు వడ్డించేస్తారు అందరికీ. తిన్న వాళ్ళందరూ ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నట్టు చెప్తూ ఉంటారు. అయినా ఎందుకు ఇంత ఆనందం, ఇంత సంతోషం సీత? ఓహో, రామలక్ష్మి నీ పక్కనే ఉందనా? నీ సంతోషాన్ని ఇలా వంట చేసి మాతో పంచుకున్నావు, కానీ మాకు కావాల్సిన సంతోషం ఏంటంటే నీకు పిల్లలు పుట్టడం. త్వరగా పాపనో బాబునో ఇచ్చేస్తే మేము హ్యాపీగా ఫీల్ అయిపోతాము అని తాతయ్య చెప్పగానే సీతాకాంత్ ఒకవైపు, రామలక్ష్మి వైపు సిగ్గుపడిపోతూ.